హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలామంది మా ఊరు కోసం అడిగారు, అమలాపురం ఇంటికి వెళ్ళినప్పుడు చూపించాను అని చెప్పేసి. ఇది ఇక్కడ నుంచి అయితే మా ఊరు అనేది స్టార్ట్ అవుతుంది. ఇది వీధి, ఇది ఒక వీధి ఉంటుంది, ఇది ఒక వీధి, అది మెయిన్ వీధి అనమాట. పక్కన ఉంది మెయిన్ వీధి. ఇది మా అన్నయ్య వాళ్ళ ఇల్లు అనమాట. విఆర్ఓ అని చెప్పేసి అన్నాను కదా, అది విఆర్ఓ అని చెప్పిన అన్నయ్య వాళ్ళ ఇల్లు ఇది. మా విఆర్ఓ అన్నయ్య వాళ్ళ ఇల్లు అనమాట ఇది. చూసారు కదా ఇది.
ఇది మందేరా ఆడిదే.
ఇది కూడా మా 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 బంధువులదే. ఈ ఇల్లు కూడా మా బంధువులదే. బిల్డింగ్ న్యూ కన్స్ట్రక్షన్ అనమాట అది. ఇది ఇది చూసారు కదా ఈ ఇల్లు మా పెదనాన్న. ఇది మా పెదనాన్న. నేను చాలామంది చూపిస్తాను, ఇది యూట్యూబ్లో వస్తుంది, యూట్యూబ్లో టీవీలో సెల్లో చూసుకొచ్చాను అనమాట తర్వాత. ఇదనమాట, ఇది మా అన్నయ్య వాళ్ళ ఇల్లు. చూసారు కదా మా పెద్దమ్మ. ఇది మా ఇంటికి వెళ్ళి దారి అనమాట. ఇది మా పెద్దమ్మ. చూసారు కదా, ఇదంతా మా చుట్టుపక్కల ఉన్నటువంటి నేచరు. మా పెద్దమ్మ. తర్వాత ఇలాగ వెళ్దాం మనం. ఇలాగ వెళ్తే చూసారు కదా మా అన్నయ్య వాళ్ళ ఇల్లు అనమాట ఇది. విఆర్ఓ అన్నయ్యళ్ళు అని చెప్తాను కదా, వాళ్ళ ఇల్లు ఇది, హౌస్ ఇది. తర్వాత మా ఇంటి పక్కన ఉన్నటువంటి అరటి తోట ఇది. చాలా బాగుంటుంది క్లైమేట్, అది చాలా బాగుంటుంది చూడటానికి, మంచి బాగుంటుంది అనమాట. ఇది మా పెదనాన్న కూడా వస్తున్నాడు వీడియో చూడటానికి. ఇదిగో చూడండి, ఇది ఖాళీ స్థలం. తర్వాత ఇలాగ వెళ్ళిపోతే మా ఇల్లు వస్తుంది అనమాట. మా ఇంటికి వెళ్ళిపోదాం ఇలాగా. ఇది మా పెదనాన్న వాళ్ళు ఇంకో ఇల్లు. ఆ పక్కనే డాబా ఉంది ఇంకోటి, మా పెదనాన్న వాళ్ళది ఇది కూడా, అది కూడానే. ఇది ఇది చక్కగా మా ఇంకా జామ చెట్లు అవి వేసాం, జామ చెట్లు. ఇది మా పెదనాన్న చూస్తున్నాడు చూడండి మొత్తం అందరూ. ఇది మళ్ళీ అరటి తోట చూపిస్తాను ఇక్కడ. ఇది అరటి తోట చూస్తున్నాడు అలాగా. ఇది చూసారు కదా ఇల్లు. ఫస్ట్ మా ఇల్లులన్నీ కూడా ఇలాగా కొబ్బరి ఆకులతో నేసినటువంటి ఇల్లులు ఉండి అందరేనేమో అయ్యి ఫస్ట్ స్టార్టింగ్లోను. తర్వాత దేవుడు మంచిగా ఆశీర్వదించడం వల్ల మొత్తం అందరం ఇల్లు కట్టుకున్నాం. అది ఇది మా బాప, మా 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 మేనత్త అనమాట, మా నాన్నోళ్ళ అక్క, ఇంకా మా పెదనాన్నోళ్ళ చెల్లి. ఇది ఇక్కడ ఒక జామ చెట్టు వేశారు మా పెదనాన్నోళ్ళు. ఇది జామ చెట్టు, ఇది ఇది జామ చెట్టు అది. తర్వాత ఇదిగో ఇది మా మా బాపోళ్ళు, మా మా వదిన అనమాట. మా బాపోళ్ళు బాపోళ్ళు ఇల్లు ఇది. ఇదంతానే ఇదంతానే ఇక్కడ మనం మన చుట్టాలు కూర్చున్నారు, చూపిస్తాను వాళ్ళందరినీ బంధువుల్ని మంచిగా.
ఆ పిల్ల మర్చిపో ఇప్పుడు దాకా.
ఇదిగో మొత్తం అందరూ, ఇదిగో మొత్తం అందరూ వీళ్ళు అందరూ మా అన్నయ్య గారు అబ్బాయి, మా బావ, మా బావోళ్ళ పాప, మా అన్నయ్య, మా పెద్ద అన్నయ్య, మా పెద్ద అన్నయ్య, మా పెద్ద నాన్నగారు అబ్బాయి, తర్వాత మా అక్క, హాయ్ మా అక్క, మా చెల్లి. యూట్యూబ్లో వస్తుంది చూసుకోండి, తర్వాత పెడతాను మీకు. మా వదిన, మా ఇంట్లో అన్నీ మా వదిన తర్వాత మాకు అన్నీ, మా ఇంట్లో మా మాకు అన్నీ మా సర్వస్వం అనమాట. మా వదిన తర్వాత మాకు ఏదైనా మా ఇంట్లో పెద్ద అనమాట. ఇది మా వదిన వాళ్ళ ఇల్లు. అన్నీ పక్క పక్కన ఉంటాయి మా ఇల్లు అన్నీ. ఆ ఇంటి ఇంటి వెనకాల మా అన్నయ్య ఇల్లు కూడా చూపిస్తాను పై పైకి ఎక్కినాక. ఆల్రెడీ మా ఇల్లు ఇంకో ఇల్లు యూట్యూబ్లో ఉంది చూడండి, ఇంకోటి నా ఇల్లు రేకుల షెడ్ ఉంటుంది. ఇది ఇది కొత్తగా కట్టారు ఈరోజే, ఇది కొత్తగా కట్టాం అనమాట. ఈరోజే పాలు పొంగించడం అయితే జరిగింది ఇంట్లోను. ఓకే,
వచ్చేయండి నేను. అందరూ యూట్యూబ్ ఏదో మా చెల్లి పెడవు.
ఇదనమాట. ఇదిగో ఇది చూస్తే ఇది మొత్తం ఇవన్నీ మామిడి చెట్లు, ఇవన్నీ అంటే కొబ్బరి తోట, పచ్చని కొబ్బరి తోటల కోనసీమ అంటే చాలా ఫేమస్, మరో కేరళ లాంటిది అనమాట కోనసీమ అనేది. ఇది మన ఇల్లు. మేము ఇక్కడే ట్యాప్ పెట్టుకున్నామట. పైన పైన మనకి ట్యాంకులు ఎక్కిన నీళ్ళన్నీ కూడా ఇక్కడ వస్తాయి, బట్టలు ఉతుక్కోవచ్చు అనమాట. అంటే బట్టలు ఉతికే రాళ్ళు మా అమ్మకి ప్రశాంతంగా ఇక్కడే బట్టలు ఉతుకునేలాగా అన్నీ సెట్ చేశాను నేను. ఇది అరటి తోట అనమాట. ఇక్కడ మా గార్డెన్ అనమాట. ఇది నేను లేకపోవడం మా గార్డెన్ వెలవెలపోతుంది, నేను ఉంటే ఇంకోలాగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇది ఇది మా గార్డెన్ చూసారు కదా. ఇది మా జామ చెట్టు. ఇది ఇదిగో ఆల్రెడీ జామ చెట్టుకి జాంకాయ కాసింది చూడండి. ఇదిగో కాయ, ఇది జామ చెట్టు. నేను పైన ఇంకొక స్లాబ్ వేద్దామని చెప్పేసి, ఇంకో స్టేర్ వేద్దామని చెప్పేసి కంకరాళ్ళన్నీ రప్పించి ఉంచాను అనమాట. ఇవన్నీ కొబ్బరి తోటలు ఇక్కడ చాలా ఫేమస్ అనమాట. కోనసీమ అంటేనే మీ అందరికీ గుర్తొస్తుంది కొబ్బరి అని చెప్పేసి. ఇదిగో చూసారు కదా, ఇవి బొబ్బాసికాయ చెట్టు. మా ఇంటి దగ్గర ఉన్నటువంటి పప్పాయిలు చాలా ఇంపార్టెంట్ అనమాట బొబ్బాసికాయలు. ఎందుకంటే విలేజ్లో న్యాచురల్గా పండే ప్రతిదీ కూడా విలువైంది అనమాట. న్యాచురల్గా పండే ప్రతిదీ కూడా చాలా విలువైంది. చూసారు కదా, ఇది కొబ్బరి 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 మొక్క అనమాట. ఇక్కడే పనసకాయ మొక్క వేసాం మేము, పనసకాయ మొక్క. ఇవన్నీ కూడా మొక్కలే. అక్కడ చూస్తే మీరు చూసారు కదా, మామిడి చెట్టు ఉంది అక్కడ. అది మామిడి చెట్టు. ఇదిగో మొన్న భయంకరమైనటువంటి తుఫాన్ రావటం వల్ల మాకు పాక ఉండేది వన్ షెడ్. ఆ వన్ షెడ్ మొత్తం కూలిపోయింది, వన్ షెడ్ మొత్తం కూలిపోయింది. చూడు పొంగిపోతుంది చూడు అన్నం. ఇదిగో మా అమ్మ, ఇటు చూడమ్మా ఒకసారి. ఇదిగో మా అమ్మ, నేను, నన్ను కన్న తల్లి అనమాట. ఈ ప్రపంచానికి పరిచయం చేసింది నన్ను అదనమాట. ఇక్కడ మేము కట్టెల పొయ్యి మీద అన్నం వండుకుంటాం. ఇదిగో కట్టెల పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద అన్నం వండుకుంటాం. ఈ విధంగా వండుకుంటాం అనమాట. ఇక్కడ కొబ్బరి ఆకులు ఉంటాయి కదా, ఆ కొబ్బరి ఆకులు పెట్టేసి ఇలాగా ఇలా మొత్తం మీద ఇలాగ వండుతాం అనమాట. గ్యాస్ గ్యాస్ కూడా ఉంది కానీ మేము న్యాచురల్గా వండుకో తినడానికి ఎక్కువ ఇష్టపడతాం అనమాట. ఇవి ఇటుకలు, నేను ఇల్లు కట్టించేటప్పుడు తోలించినటువంటి ఇటుకలు అది.
ఇది మందార చెట్టు. చూస్తే ఇదంతా మందార చెట్టు అనమాట. చూసారు కదా, ఇది ఇది చూసేస్తే ఇదంతా మాకు సంబంధించిన గార్డెన్. ఇది గార్డెన్ అనమాట. ఈ విధంగా గార్డెన్. ఇది పైకి చూపించినా నీకు ప్రపంచాన్ని చూపించినా మిమ్మల్ని. అది హాయ్ చెప్పండి మీరు. అదిగో పిల్లలు హాయ్, ఓకే thank you. ఇదిగో మాకు గార్డెన్ బిల్డింగ్ ఎక్కుతుంది. ఇది ఇది బిల్డింగ్ ఎక్కేటువంటి గార్డెన్. ఇది మన ఇల్లు అనమాట. ఇది మెయిన్ మన ఇల్లు. ఇది చూసారు కదా, ఇది మన ఇల్లు. ఈ బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి. మన ఇంట్లోంచి సందు అనమాట. ఈ సందు మనం ఏదైనా కార్ పార్కింగ్ చేసుకోవడానికి కానీ బళ్ళు పెట్టుకోవడానికి. ఇదంతా కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. ఇంకా చాలా పని అయింది. ఈ పని అంతా చేయించాలంటే నేను ఇటు సైడ్ రావాలన్నమాట. చిన్నప్పుడు సైకిల్, దానికి విండోస్ చూసారు కదా, ఇలాగా బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇది చాలా పెద్ద ఇల్లు ఉంటుంది అనమాట. ఊర్లో మందే చాలా పెద్ద ఇల్లు. మనం చూసిన తర్వాత చాలామంది ఈ మధ్యన ఈ విధంగా ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ విధంగా ప్లాన్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇది చూసారు కదా, చేతి పంపు అనమాట. నీళ్ళు కొట్టుకుంటూ వస్తాయి, వస్తున్నాయి నీళ్ళు. అలా అలా కొడితే వాటర్ అనేది వస్తుంది చూడండి, వాటర్ వస్తుంది. ఇది కింద నుంచి ఏమో మోటార్ వేసుకోవచ్చు, పైనుంచి కొట్టుకుంటే నీళ్ళు వస్తాయి కింద నుంచి. ఇది మన బ్యాక్ సైడ్ బాత్రూమ్ అనమాట. మేము వాడుకునే బాత్రూమ్లు ఇక్కడ రెండు బాత్రూమ్లు కట్టించాను నేను. రెండు కంపల్సరీగా బాత్రూమ్స్ ఉండాలండి. ఆ పైన మోటార్ ఇట్టాను, ఆ పైన మోటార్ ఇట్టాను. ఇది బ్యాక్ సైడ్ ఇల్లు అనమాట. ఇది బ్యాక్ సైడ్ ఇల్లు. ఇక్కడ కూడా ఒక విండో వస్తుంది అనమాట. ప్రతి దానికి విండోస్ ఎక్కువ పెట్టుకున్నాను నేను, విండోస్ ఎక్కువ పెట్టుకున్నాను. ఇది ఇక్కడ ఇక్కడ తలుపు ఉంది, మళ్ళీ ఇక్కడ విండో. ఈ బ్యాక్ సైడ్ అన్ని స్విచ్లు అన్నీ ఇక్కడ కానీ అక్కడ కానీ పెట్టాము. ఈ పైనుంచి వచ్చే వాటర్కి మోటార్ ఇది, ఇది పైపు, మోటార్ పైపు అనమాట. ఇక్కడే చెరుకు సంబంధించింది చెరుకు, మా పక్కనే చెరుకు వేసారు చూడండి. ఇది చెరుకు, ఇది చెరుకు అనమాట. ఇది గోడ వాలు, ఇది గోడ వాలు చూసారు కదా ఇదంతానే. ఇప్పుడు మనం మెల్లగా వెళ్దాం, ఇంట్లోకి వెళ్దాం అందరం. మెల్లగా ఇంట్లోకి వెళ్దాం. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను, ఇల్లు చూపిస్తాను. ఇది బయట సైడు, బయట సైడ్ ఉన్నటువంటిది ఇది అనమాట. ఇది బయట సైడు, బయట సైడు మెట్లు ఎక్కుతుంది మా అమ్మ. అదేవిధంగా ఇంటి మెట్లు కూడా చూపిస్తాను. ఇవి ఇంటి మెట్లు పైకి ఎక్కడానికి ఇది ఈ మెట్లు. ఇది మెయిన్ అనమాట, మెయిన్ ప్లేస్ ఇది. ఇది చూసారు కదా, ఇలాగ ఎక్కుతాం మనం, ఇలా పైకి ఎక్కుతాం, ఈ మెట్ల నుంచి ఎక్కుతాం అనమాట. దా మెట్ల నుంచి ఎక్కుతాము. ఇవన్నీ తోటలు అవి బాగుంటుంది మొత్తం నేచరు. ఇంకా ఇంట్లోకి వెళ్దాం మనం, కిచెన్లోకి వెళ్దాం. కిచెన్లోకి వెళ్తే కిచెన్ ఎలాగ ఉంటుందో చూద్దరు కానీ కిచెను ఇది కిచెను, ఇది కిచెన్ అనమాట. మొత్తం సామాన్లన్నీ మా అమ్మ ఇక్కడ పెట్టేసుకుంది కింద. ఇది అన్నీ పైన పెట్టింది. ఇవన్నీ కిచెన్ అనమాట. ఇక్కడ వంట చూసారు కదా, ఇదంతా వంట గ్యాస్కి సంబంధించింది. తర్వాత ఇక్కడే సింక్ అనమాట. ఇక్కడ ఇక్కడే వంట చేసుకుని ఏదైనా వాష్ చేసుకోవాలంటే ఇక్కడ వాష్ చేసుకుంటే బయట చూపించాను కదా, ఆ బయటకు మొత్తం అంతా వాటర్ వెళ్ళిపోద్ది అనమాట. చాలా ఈజీగా వాటర్ వెళ్ళిపోద్ది. ఇక్కడ కిటికీలోకి, ఇక్కడ వంట దగ్గర కిటికీ, ఏదైనా గ్యాస్ లీక్ అయినా ఏదైనా ఇవ్వాలంటే అలా బయటకు వెళ్ళిపోద్ది అనమాట. ఇవన్నీ సామాన్లు ఇక్కడ వేసుకోవడానికి అనమాట. ఇది ఇది చూసారు కదా, ఇది ఇది వాడే మొత్తం అన్నీ స్టైల్ చేద్దామని ప్లాన్ చేస్తాను. అంటే మా అమ్మోళ్ళు కొంచెం ఏజ్లో ఉన్నారు కాబట్టి మనం క్లీన్ చేస్తే స్క్రిప్ట్ అయిపోయి ఒకవేళ జారుతారేమని చెప్పేసి దాన్ని కొంచెం ఇంకా లేట్ చేస్తాను. ఇవన్నీ సామాన్లు పెట్టుకునేవి. ఇది పైన కూడా సామాన్లు పెట్టుకోవడానికే చూసారు కదా, ఇక పైన పైన సామాన్లు పెట్టుకోవడానికి అనమాట. ఇది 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 డోరు ప్రతిదానికి కూడా ఇక్కడ ఫస్ట్ అయితే డబల్ డోర్లు వేసాం. ఇవి డబల్ డోర్లు అనమాట. ఇవన్నీ ఇది ఇది రెండు డోర్లు కలిగింది అనమాట. ఇది ఇది డబల్ డోరు. ఇది చూస్తే సింగిల్ డోర్. ఇది లోపలికి ఇంట్లోకి వెళ్ళడం అనమాట. ఇది మనం ఇంట్లోకి వెళ్ళేటప్పుడు డోర్ ఇది. ఓకే, ఇలాగ వస్తే ఇది ఇక్కడికి వచ్చాను చూడండి, ఇది హాల్ అనమాట. మెయిన్లీ హాల్ ఇది. హాల్లోనే మిషన్ ఉంది మనకి. హాల్లోనే ఇది పెద్ద హాలు, చాలా పెద్ద హాలు. ఎంత పెద్ద హాల్ అంటే మీరు చూస్తారు ఇప్పుడు. ఇది కర్టెన్లు వేసాను చూడండి. ఈ కర్టెన్లు వేసాం, ఒకటి రెండు కర్టెన్లు అనమాట, రెండు కిటికీలు అవి. ఇవి రెండు కూడా కిటికీలు. దీనికి సంబంధించినటువంటి హాలు, దీనికి సంబంధించినటువంటి హాల్ అనమాట. ఇది చూసారు కదా. ఇది ఇది ఇక్కడికి వస్తే కబోర్డ్ ఉంటుంది మనకి. ఈ కబోర్డ్లో కబోర్డ్లో అది కట్ అది పడితే అది కట్టే ఒకసారి అది కడితే మన యూట్యూబ్ ఛానల్ స్ట్రైక్ చేసి ఛానల్ పోద్ది నాకు. ఇది ఇది మా బాబుగాడి ఫొటోస్. ఆడు చిన్నప్పటి నుంచి, చిన్నపిల్లప్పుడు అప్పటి నుంచి ఉన్నటువంటి ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ పెట్టాం. ఇది మా పాపతో కూడా తెచ్చామన్నమాట. మా పాప తెచ్చి ఇక్కడ పెట్టాం. ఇదనమాట. ఇది ఇక్కడ ఒక బయటికి వెళ్ళడానికి ఇక్కడ బాత్రూమ్ ఇటు నుంచి ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు బాత్రూమ్స్కి అనమాట. ఇలా ఇలా వెళ్ళిపోవచ్చు. ఇక బాత్రూమ్లు ఇటు వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఒకవేళ ఇటు ఇందాక సందులోకి వెళ్ళాం కదా, ఆ సందులోకి వెళ్ళడానికి ఇది ఇక్కడ తలుపు పెట్టాం. ఇదో తలుపు చాలా పెద్దదనమాట. మ్యాక్సిమం మీరు చూస్తే ఇల్లు చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ నుంచి అది చూడండి, చాలా పెద్ద ఇల్లు ఉంటుంది అనమాట. ఇక నా రూమ్, మా రూమ్ అనమాట ఇది. ఇది మా రూమ్లోను, ఇది మా రూము, మేము ఉండే రూము. తలుపులు చాలా నీట్గా ఉన్నాయి చూసారా, చాలా నీట్గా ఉండాలని చెప్పేసి చాలా నీట్ అండ్ మంచి డిజైన్తో కూడినటువంటి తలుపులు అనేది వేయటం అయితే జరిగింది. ఇది కిటికీ. ఇక్కడ నుంచి చూస్తే బాత్రూమ్ అది కనబడుతుంది అనమాట. ఇక్కడ నుంచి బాత్రూమ్ అది కనబడేలాగా అన్నీ చూసేలాగా. ఇక్కడికి ఇది వస్తే ఇలాగ వస్తే ఇక ఇక్కడ ఒక కిటికీ, మళ్ళీ ఈ బయట సైడ్ అవుట్ సైడ్ చూసుకోవచ్చు అనమాట ఇక్కడ నుంచి. ఇదే మాస్టర్ బెడ్రూమ్లో మా మా బెడ్రూమ్ అనమాట. ఇది రెండు కిటికీస్ ఉంటాయి ప్రతి రూమ్కి కూడా, రెండు విండోస్ ఉండేలా చూసుకున్నాను నేను, ప్లాన్ చేసుకున్నాను ఆ విధంగానే. ఇక్కడే మనం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఫ్యాన్ వేసుకోవచ్చు, లేదా ఇక్కడ నుంచి కూడా వేసుకోవచ్చు. నుంచుని అయితే ఇక్కడ నుంచి వేసుకోవాలి. ఒకవేళ పడుకుంటే కూడా మనం అక్కడ పడుకున్న కాడ నుంచి స్విచ్లు ఆపేసుకునేలాగా అక్కడ వేసాను అనమాట. పైన ఫ్యాన్ అనేది పెట్టుకున్నాం, పైన ఫ్యాన్ పెట్టాం. ఇది కబోర్ట్లు అనమాట. ఇవి కబోర్ట్లు చూసారు కదా, కబోర్డ్లు చాలా స్ట్రాంగ్ ఉంటుంది ఇల్లు, చాలా పెద్దగా ఉంటాయి గదులు. ఇది ఇవన్నీ కూడా కబోర్డ్లకు సంబంధించింది. చూసారు కదా, ఇది ఇది అనమాట మా మా బెడ్రూమ్. చూసారు కదా, ఇది మా బెడ్రూము. మా బెడ్రూమ్ తర్వాత ఇలా మళ్ళీ హాల్కి వచ్చేస్తే, బెడ్రూమ్ తర్వాత ఇలాగ హాల్కి వచ్చేసాం అనుకోండి, హాల్కి వచ్చేసాం. ఇది ఇది చూసారు కదా, హాల్ చాలా పెద్దది. దగ్గర దగ్గరగా వంద మంది కూర్చోవచ్చు ఇందులో, హండ్రెడ్ మెంబర్స్ కూర్చోవచ్చు. ఏదన్నా చిన్న మీటింగ్ పెట్టుకుంటే వంద మంది కూర్చోవచ్చు, ఓ యాభై మందికి భోజనాలు పెట్టేయచ్చు చుట్టూ అలా. ఓకేనా? ఇది మెయిన్ మా నాన్నలకి బెడ్రూమ్. ఇది మా నాన్నలకి బెడ్రూము. మనకి ఎంత బెడ్రూమ్ ఉందో దానికంటే పెద్ద బెడ్రూమ్, అంటే మనకంటే మన తల్లిదండ్రులు పైన ఉండాలి కాబట్టి పై రూమ్ వెళ్దనమాట. ఇది ఇక్కడ ఇది తలుపు చూసారు కదా, దీనికి సంబంధించి ఇది వీళ్ళకి రెండు కిటికీలు వస్తాయి ఈ గదిలో కూడా. ఇది ఒక కిటికీ, ఇలా బయటకు చూడొచ్చు, బయటకు చూస్తే అలా కనబడుతుంది. ఇది ఇక్కడ మనకు సంబంధించిన సామాన్లు అన్నీ పెట్టుకోవడానికి ఇది మెయిన్ కబోర్డు. ఇక్కడ కూడా అన్ని బట్టలు పెట్టుకునేలాగా. మా అక్కగారు అబ్బాయి అనమాట, మా అక్కగారు అబ్బాయి అంటే మా పెద్ద కొడుకు లెక్కాడు. చిన్నప్పటి నుంచి నా చేతుల్లోనే పెరిగాడు. కొన్ని అనారోగ్య కారణాల వల్ల వాడు చనిపోయాడు. అది మాకు తీరని లోటు మా కుటుంబానికి. ఇక నేను ఎక్కువగా నన్ను ఇన్స్పైర్ చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట ఫస్ట్ నుంచి. ఆయన భావజాలాలు అవన్నీ నా దగ్గర ఉంటాయి. అది మళ్ళీ ఇటు నుంచి వచ్చి ఇక్కడ కూడా ఓ కిటికీ కిటికీ అనమాట. ఎక్కువ వెలుతురు రూమ్లోకి బాగా వెలుతురు తగలాలని చెప్పేసి నేను ఆ విధంగా ఇల్లు అనేది చాలా పెద్దగా ఉంటుంది రూమ్ అనేది. చూసారా, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు దగ్గర దగ్గరగా మూడు మూడు డబల్ ఏమంటారు అవి బెడ్లో మంచాలు వేసుకోవచ్చు, డబుల్ గేట్ మంచాలు వేసుకోవచ్చు అనమాట. మూడు డబుల్ గేట్ మంచాలు అనేది వేసుకోవచ్చు. ఈ విధంగా వస్తే మళ్ళీ కిచెన్లోకి వస్తాం మనం. ఈ కిచెన్లో నుంచి మనం ఇప్పుడు పైకి వెళ్తాం, బిల్డింగ్ పైకి. కిచెన్లోంచి పైకి వెళ్ళేటప్పుడు ఇది మా అక్కగారు అబ్బాయి అనమాట, మా దేవి. చూడు సరే హాయ్ చెప్ప, హాయ్ చెప్ప. సరే అయితే ఈ మెట్ల ల్యాండింగ్ ఎక్కుతున్నాం మనం ఇప్పుడు. మెట్ల ల్యాండింగ్ చూసారు కదా, ఇక్కడ ఇక్కడ అద్దం పెట్టుకోవచ్చు అన్నమాట మనం. ఇది ఇది ఇక్కడ అద్దం పెట్టుకుని ఇక్కడ నుంచి ఇలా విజన్ విజన్ చేసి చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి చూసుకోవచ్చు మనం అన్ని అద్దం పెట్టి చూసుకోవచ్చు ఈ విధంగా. చూసారా, ఇవన్నీ అనమాట. ఇది ఇక్కడ నుంచి కూడా ఒక అద్దం పెట్టి ఇక్కడ ఇక్కడ నుంచి ఇలా ఇలా చూడొచ్చు మొత్తం, ఎవరు వెళ్తున్నారు ఎవరు వస్తున్నారు అవన్నీ చూడొచ్చు. ఇది అనమాట దానికి సంబంధించి. ఇంకా పైకి వెళ్తాం మనం. పైకి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది మీకు ఇల్లు ఎంత దూరం ఉన్నది అనేది. చాలా పెద్దది, చాలా స్ట్రాంగ్గా కట్టాను, చాలా ఐరన్ పడ్డది, చాలా స్ట్రాంగ్గా ఐరన్ వేసాను అనమాట. ఇది మెట్ల ల్యాండింగ్. మెట్ల ల్యాండింగ్ సంబంధించిన రాడ్లు చూపిస్తాను చూడండి. ఇగో ఇగో పైకి వేసుకోవడానికి మళ్ళీ ఇంకో బిల్డింగ్ వేస్తే పైకి వేయడానికి ఇక్కడ ఉంచాను అదనమాట. ఇక్కడ నుంచి కాక మీరు వ్యూస్ చూస్తే చాలా అంటే చాలా బాగుంటాయి కొబ్బరి చెట్లు.
కొబ్బరి చెట్లు, అది అక్కడ పంట పొలాలు అయ్యాయి అనమాట. అదంతా పంట పొలాలు. ఇవన్నీ బ్యూటిఫుల్ నేచర్. ఎంత ప్రకృతి సిద్ధమైనటువంటి వాతావరణం మనకు ప్రపంచంలో ఎక్కడన్నా దొరుకుతుందో లేదో తెలియదు, కానీ మా ఊర్లో ఉంటుంది. ఇదిగో కింద నుంచి పైకి మొక్క ఎక్కింది అనమాట. చూసారు కదా, గార్డెన్కి సంబంధించి ఇది. ఇక్కడ మనకి పన్నెండు పిల్లర్స్ ఉంటాయి, నాలుగు నాలుగు నాలుగు. చూడండి, ఈ చివరి నుంచి ఈ చివరి నుంచి ఆ చివరికి. ఇది చూసారు కదా, ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ మనం చూసి మా వదినలు కూడా మంచిగా ఇంకా ఎక్స్టెన్షన్ చేసుకున్నారు ఇల్లు. కానీ రెండు కలపలేదు. ఇది మన ఇల్లు ఇలాగా. ఇది రెండు కలపకుండా సెపరేట్ సెపరేట్గా అయితే సెపరేట్ సెపరేట్గా అయితే వేయడం జరిగిందనమాట. ఇది ఇది ఇల్లు. ఇది కోళ్ళు కూడా పైన బిల్డింగ్ మీద పెట్టారు. ఇది ఇది చూసారు కదా, పెద్ద పొడవుగా ఉంది ఇల్లు. ఇంకా వెళ్తున్నాం మనం, నడుచుకుంటూ వెళ్తున్నాం నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇదనమాట. ఇవన్నీ మా ఇల్లులే. ఈ ఊర్లో సగం మా బంధువులే మొత్తం అంతా కూడానే, మా రిలేటివ్సే మొత్తం అందరూ. దగ్గర దగ్గరగా ఊర్లో ఒక నూట ఇరవై గృహాలు ఉంటాయి. నూట ఇరవై నూట ముప్పై ఉంటే అందులో సగానికే అందరూ మా బంధువులే. ఇది మా పెద్ద అన్నయ్య ఇల్లు అనమాట. ఇది ఇది చూసారు కదా ఈ ఇల్లు. ఈ ఇల్లు వాళ్ళు అందరూ కూడా పైన స్తంభాలు వేసి ఉంచాం, ఇంకో స్టేర్ వేసుకుందామని. అది చిన్న కొంచెం చిన్న ఇల్లు మనకంటే అది. ఇక అన్నీ కూడా చిన్న ఇల్లులో ఉంటాయి. ఇక్కడ కొంచెం మాదిరి భారీ ఇల్లు చూడాలంటే మనదే. ఇక అవన్నీ మా బంధువులు ఇల్లు. ఆ బిల్డింగ్స్ అన్నీ కూడా, ఆ కనబడుతున్న బిల్డింగ్స్ అన్నీ కూడా మనకు సంబంధించిందే. నేను ఏలెట్ చూపిస్తాను చూడండి. అది మెడికల్ కాలేజ్, జగనన్న కట్టించినటువంటి మెడికల్ కాలేజ్. మన ఊరు మన ఇంటి నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అంతే, రెండు వందల మీటర్స్లో ఆ మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ అమలాపురంలో అనేది జరుగుతుందన్నమాట. చూడండి, చాలా లెంత్ అవుతుంది వీడియో, అయినప్పటికీ మీకు అందరికీ చూపించాలని. ఇది మన ఇల్లు మొత్తం వాకింగ్ చేసుకోవచ్చు ఫుల్గా. ఓ పది రౌండ్లు కొడితే మనకి శుభ్రంగా సరిపోతుంది. ఓకేనా? ఇది చూసారు కదా కొబ్బరి చెట్లు చూడండి, అవన్నీ కొబ్బరి తోటలో శుభ్రం మంచి బ్యూటిఫుల్ నేచర్ ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది అది. చూసారు కదా, ఇవన్నీ కొబ్బరికి సంబంధించిన కొబ్బరి తోటలు, కొబ్బరి చెట్లు. ఆ ప్రకృతిలో పెరిగినవాడిని నేను, విలేజ్ సైడ్ నుంచి వచ్చినవాడిని. విలేజ్ సైడ్ నుంచి వచ్చి మేము ఎలా వంట చేసుకుంటున్నామో మా అమ్మ చూపించింది కదా, అక్కడి నుంచి వచ్చాను నేను. ఆ స్థితి నుంచి దేవుడు మనల్ని ఈ స్థితిలో నిలబెట్టాడు. హానెస్ట్గా ఉండడం వల్ల, మనం మనం హానెస్ట్గా ప్రతి పైసా సేవ్ చేసుకోవడం వల్ల ఈ స్థాయికి వచ్చాం. ఇది చూసారు కదా, వాటర్ అనేది ఇక్కడికి వస్తుంది. ఇక్కడ నుంచి మనం చెప్పుకున్నాం కదా, ఆ సింక్లోకి కానీ ఆ బయట బట్టలు ఉతుక్కోవడానికి కానీ అన్నీ కూడా అక్కడికి వెళ్తాయి. ఇక వాటర్ అనేది, వాటర్ ఉంది ఇక్కడ, అది మళ్ళీ బిగించేద్దాం. ఫుల్గా ఉన్నాయి వాటర్, మా నాన్నగారు ఫుల్గా పెట్టేశారు. ఇదనమాట ఇక్కడ మొత్తం ఫుల్ బ్యూటిఫుల్ నేచర్. చుట్టూ చూపిస్తాను ఒకసారి లాస్ట్గా, చుట్టూ చూడండి నేచరు అదనమాట. చుట్టూ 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 మొత్తం అన్ని కొబ్బరి చెట్లే. నేను ఈ ఇల్లు కట్టడానికి దగ్గర దగ్గరగా పన్నెండు చెట్లు తీసేశాను. ఈ ఇల్లు కట్టడానికి పన్నెండు కొబ్బరి చెట్లను ఖాళీ చేస్తే ఇంత వెడల్పైన ప్లేస్ వచ్చిందనమాట నాకు. ఇదంతా మొత్తం ఊరే, ప్రతి ఒక్కరికి కొబ్బరి చెట్లు ఉంటాయి. మాకున్న కొబ్బరి చెట్లు అన్నీ తీసేశాను. ఎదర నాకు రెండు చెట్లు ఉన్నాయి. మనం జస్ట్ ఇక్కడ కొబ్బరికాయ రేటు కూడా అంత కాస్ట్ ఏమి ఉండదు. ఇక్కడ పదిహేను రూపాయలు అలాగ ఉందన్నమాట. కాయ వచ్చి ఫిఫ్టీన్ రూపీస్ అలాగ ఉంది ఇక్కడ. ఇది చూసారు కదా, మొత్తం ఊరు మొత్తం బిల్డింగ్స్ బిల్డింగ్స్ మొత్తం అలా అలా అన్ని బిల్డింగ్స్. ఇంకా పూరు గుడిసెలు కూడా ఉన్నాయి కొన్ని చోట్ల. చాలా మటుకు ఆల్మోస్ట్ అందరూ కూడా ఇక్కడ నాకు ఇక్కడ కూడా కోళ్ళు వదలతలేదు, ఇక్కడ కూడా సౌండ్ చేస్తున్నాయి. ఇది మనకు సంబంధించిన హోమ్ టూర్ అడిగారు అమలాపురానికి సంబంధించి. నేను ఎందుకో పన్నెండోసారి అమలాపురం వెళ్దామని చెప్పేసి వచ్చాను. మా అమ్మమ్మ నాన్న చూసుకున్నాను శుభ్రంగా హ్యాపీగా. ఈ రోజు అంతా ఇక్కడ గడిపాను. ఇది చూసారా అరటి తోట, అదంతా అరటి తోట. మంచి మంచి బ్యూటిఫుల్ నేచర్ ఇది. ఓకేనా, ఇదండి మనకు సంబంధించినటువంటి బ్యూటిఫుల్ నేచర్, బ్యూటిఫుల్ ప్రకృతి. ఇంత ప్రకృతిని వదిలేసి ప్రపంచం అంతా వేరే చోట వెళ్ళాలంటే ఎలాగుంటుంది చెప్పండి. అందుకనే మనకి మ్యాక్సిమం గవర్నమెంట్ జాబ్ కోసం ఆలోచించాం, ఈ ఊర్లో బతికైతే చాలు అనుకుంటాం అన్నమాట అందరం. ఇది మన స్తంభాలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి స్తంభాలు కూడానే. ఇలా ఇలాగైతే కనబడతాయి స్ట్రాంగ్ అని. ఇది చాలా మంచిగా. దీని మీద మళ్ళీ ఇంకో స్లాబ్ వేద్దామని చూస్తున్నాను. ఆల్రెడీ స్లాబ్ అయితే వేసేసి ఉంచాను, చూసారా లేదో, ఆల్రెడీ స్లాబ్ అయితే అది. ఇంకో స్లాబ్ వేసుకోవాలంటే స్లాబ్ అయితే అది. ఓకేనా, ఇదంతా కూడా దేవుడు నాకు ఇచ్చినటువంటి ఉద్యోగం, కష్టార్జితం. చాలామంది అంటారు కానిస్టేబుల్ తోటి ఏమవుతుందిరా అని. ఇలా ప్రతిదీ కూడా నేను పైసా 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 దాచుకుని కొన్ని బ్యాంక్ లోన్లు అవి తీసుకుని కొంచెం దాచుకున్న గోల్డ్, నేను సేవ్ చేసుకున్న గోల్డ్ అదంతా అమ్మేసి జాగ్రత్తగా ఇంత మంచి ఇల్లుని, మంచి ప్రకృతిని, ఇంకేం కావాలి. ఎందుకంటే ఇటు మెట్ల ల్యాండింగ్ ఇటు చూద్దరు కానీ ఉండండి, ఇదిగో ఇటు నుంచి దిగితే మెట్ల ల్యాండింగ్ అనమాట. ఓకేనా friends, okay, thank you, thank you.